Taste Daily. Taste the Daily.
Krishna జిల్లాలో తుఫాను ఎఫెక్ట్ అయితే స్పష్టంగా కనపడుతుంది. నిన్న తీరం దాటే సమయంలో వీచినటువంటి గాలులకు అయితే రోడ్లపైన చెట్లు విరిగిపడటంతో పాటు విద్యుత్ స్తంభాలు కూడా కుప్పకూలినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మచిలీపట్నంలో విద్యుత్ వైర్లు కూడా చెల్లాచెదురుగా రోడ్ల మీద పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. దీంతో విద్యుత్తుకు అంతరాయం ఏర్పడి ఇటు మచిలీపట్నంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. నిన్న వీచినటువంటి గాలుల నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా చెట్లు నేల కొరిగాయి, విద్యుత్ స్తంభాలు పడిపోయాయి, ట్రాన్స్ఫార్మర్లు కూడా మొత్తం చెల్లా చెదురుగా పడిపోయినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. పలు చోట్లయితే నివాసాల మీద కూడా నివాసాల మీద చెట్లు కూడా పడిపోయిన నేపథ్యంలో పలు చోట్లయితే నివాసాలు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. భారీగా నష్టం వాటిల్లిందని చెప్పని కూడా అధికారులు అంచనా వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు సముద్ర తీర ప్రాంతంలో పడవలను పార్కింగ్ చేసుకున్నటువంటి పడవలు కూడా వీచినటువంటి గాలుల తీవ్రతకు అయితే అవి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. రెండు పడవలు కూడా కొట్టుకుపోయాయని చెప్పని మత్స్యకారులు ఒకవైపు ఆందోళన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కానీ చెట్లు విరిగి పడిపోయినటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. రోడ్ల మీద విద్యుత్ వైర్లు కూడా చెల్లా చెదురుగా పడిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మచిలీపట్నంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు ఈ విద్యుత్ సరఫరా అనేది నిలిచిపోవడంతో అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా సహాయక చర్యలు చేపట్టేందుకు అయితే మొత్తం కూడా ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ చేపట్టే దిశగా అయితే అన్ని చర్యలు చేపడుతూ ఉన్నారు. కొద్దిసేపు క్రితమే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పలు ప్రదేశాలకు వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ కూడా చేపడుతున్నటువంటి పరిస్థితులు అయితే మచిలీపట్నంలో కనపడుతూ ఉన్నాయి.
Okay రైట్ శివకుమార్, ఇక గుంటూరు వెళ్దాం. నాగరాజు ఉన్నారు. నాగరాజు, ఎలా ఉంది గుంటూరులో తుఫాను ప్రభావం?
అయితే అక్టోబరు నవంబర్లో తుఫాన్ వస్తే మాత్రం గుంటూరు పశ్చిమ డెల్టాలో సాగు చేసుకునే రైతులందరికీ కూడా కన్నీరే మిగులుస్తుంది. ఈసారి కూడా మొంతా కూడా అదేవిధంగా ఈ పశ్చిమ డెల్టాలో సాగు చేసుకుంటున్న రైతులందరికీ కూడా కన్నీరే మిగిల్చింది. ప్రస్తుతం మనం ఒక వరి పొలంలో ఉన్నాం. దాదాపు చూడొచ్చు, మొత్తం కూడా వరి పొలం మొత్తం కూడా నేల కొరిగిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనకి ఎందుకంటే ఇప్పుడు ఈ పంట మొత్తం కూడా చేతికొచ్చే అవకాశం కనిపించట్లేదు. పూర్తిగా కూడా కంకి దశలో ఉంది. కంకి దశలో ఉన్న సమయంలో వచ్చిన మనం చూడొచ్చు, ఇదిగో కంకి, ఈ పాల కంకి సమయం అంటారు. ఈ సమయంలో వచ్చిన తుఫాన్ కాబట్టి మొత్తం నీళ్ళలో నానిపోతా ఉంది పంట. కాబట్టి ఈ పంట ఇక చేతికి వచ్చే అవకాశం లేదు. ఈ ఏడాది ఇప్పటికే 2-3 సార్లు మనం కనుక చూసినట్టయితే మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయి మొత్తం నీళ్ళలో తేలియాడుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక ఈ పంట ఎట్టి పరిస్థితుల్లో చేతికి రాదని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. తెల్లవారుజాము నుంచి కూడా కొంచెం వర్షం తగ్గుముఖం పట్టడంతో రైతులంతా కూడా పొలాలకు వచ్చి పొలంలో ఉన్న పరిస్థితిని అంతా కూడా చూసుకుంటున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా కృష్ణా పశ్చిమ డెల్టాలో వేల ఎకరాల్లో కూడా పంట మొత్తం కూడా నష్టపోయిన నేపథ్యం అయితే ఉంది. అయితే ఈ ఏడాది మొదట్లో కూడా 2-3 సార్లు వర్షాలు పడటంతో పూర్తిగా ఎద సమయంలో కూడా నష్టపోయాం. మరొక వైపు పంట చేతికి ఏదైతే కంకి దశలో ఉంది కాబట్టి ఇప్పుడు కూడా పూర్తిగా ఈ పొలం అంతా కూడా నాశనం అయిపోయిన నేపథ్యం కనిపిస్తుందని చెప్పి రైతులు ఆవేదన చెందుతున్న నేపథ్యం కనిపిస్తుంది. సార్, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత నష్టం ఉంది, రైతుగా ఏం చెప్తారు?
35,000 కౌలు కట్టాము సార్. ఇప్పుడు 25,000 పెట్టుబడి పెట్టాము. 60,000 రూపాయలు అయిపోయినాయి మాకు. ఎకరానికి వచ్చి 65 రూపాయలు అయిపోయినాయి. మేము ఏమి లేదు, ఊరకనే గొడ్డు కూడా తింటానికి బరిగొడ్డు కూడా లేవు సార్. మరి మాకు ఏమి లేదు, ఏదో గవర్నమెంట్ ఆదుకుంటే ఆదుకోవటం, లేకపోతే వెళ్ళిపో.
మీరేం చెప్తారు? మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, మీ పంట పరిస్థితి ఏ విధంగా ఉంది?
మేము అంతే, మేము అంతే, మేము 60,000.
అయితే రైతులు ఇది చెప్తా ఉంది, దాదాపు 60-65 వేల రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టాం కాబట్టి పూర్తిగా నష్టపోయాము. కనీసం పశువులు తినడానికి కూడా ప్రస్తుతం పనికిరాని పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలని చెప్పి రైతులు చెప్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది.